హలో, ఈరోజు వాణి నన్ను రెడీ చేస్తుంది.
హలో.
నేను కొప్పేసుకొని మల్లెపూలు పెట్టుకుందామని ఫిక్స్ అయ్యా. నా బ్యాంగిల్స్ రెడీ అయిపోయాను, శారీ వేసేసుకున్నా. శారీ కలర్ కాంబినేషన్ బాగుందా అండి? వైజయంతి సిల్క్స్లో తీసుకున్నా, వాణికి నచ్చింది.
చాలా బాగుంది అక్క.
అందరు వచ్చే టైం అయింది. పూజ అయ్యేసరికి కొంచెం లేటు, అందులో వర్షాలు పడడం వల్ల కాస్త చిరాగ్గా ఉంది కదా యశు.
మ్మ్, అవును, నాకు ఫోన్స్ స్టార్ట్ అయినాయి.
ఎందుకు? ఎక్కడ లొకేషన్?
మ్మ్, మ్మ్, అవును, ఎగ్జాక్ట్గా ఇప్పుడు ఒకరికి పెట్టొచ్చాను.
వైషుని కూడా పిలిచా.
ఓ, ఇది నాకు తెలియదే.
అసలు మేము మాట ఇస్తే మాట అంటే మాట అండి. ఒక్కరే ఒక విషయంలో మాట తప్పాము, అది మా వైషు. వైషు ఎవరు అంటే ఇప్పుడు ఐ డ్రీమ్స్లో చేస్తుంది తను, యాంకర్ అనమాట. ఓన్లీ ఇంటర్వ్యూస్ చేస్తుంది. అసలు క్వశ్చనింగ్ ఎంత పర్ఫెక్ట్ ఉంటుందంటే, ఒకరిని ఇంటర్వ్యూకి పిలుస్తున్నామంటే మొత్తం వాళ్ళ గురించి తెలుసుకొని పిలుస్తుంది అనమాట. నన్ను యశుని ఇద్దరిని కలిపి పిలుస్తుంది. వస్తామని చెప్తున్నాం కానీ వెళ్ళట్లేదు. సారీ రా వైషు, బట్ పక్కా తొందరలో చేద్దాం, వస్తుంది కదా, మీకు కూడా పరిచయం చేస్తాను. Bye bye guys.